Breaking చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఇంట విషాదం నెలకొంది. ఆయన తల్లి సరోజినీ దేవి కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె కరీంనగర్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఈ క్రమంలో తన తల్లి మృతి పట్ల రాధాకిషన్ రావు నాంపల్లి కోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై మరి కాసేపట్లో నాంపల్లి కోర్టు తీర్పు వెలువరించనుంది. ప్రస్తుతం రాధాకిషన్ రావు చంచల్గూడ జైల్లో ఉన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఫణిరాజ్ అందిస్తారు. Phaniraj.
Sujatha, గతంలోనూ రాధాకిషన్ రావు తన తల్లి తీవ్ర అనారోగ్యంతో ఉండడంతో కరీంనగర్ ఆసుపత్రికి పెద్ద ఎత్తున భారీ బందోబస్తు మధ్య వచ్చి పరామర్శించడం జరిగింది. ఆ సమయంలో కూడా కోర్టు ప్రత్యేకంగా అనుమతి ఇచ్చింది. అంటే ఇటువంటి ఆ, కేసులు వచ్చిన అంటే తీవ్రమైనటువంటి ఆ, నేరాల్లో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉంటారో వారికి ఎక్సెప్షన్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో ఆ, బెయిల్ మంజూరు చేస్తూ ఉంటాయి. కాకుంటే అది కేవలం ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల పాటు మాత్రమే ఉంటుంది. సో రాధాకృష్ణరావు వాళ్ళ తల్లి కొద్దిసేపటి క్రితం మరణించడంతో తన తల్లి మృతిపై అత్యవసరంగా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి రాధాకిషన్ రావుకి ప్రత్యేక అనుమతి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీంతో మరోసారి తనని బందోబస్తు నడుమ తీసుకుని వచ్చి ఇక్కడ తన తల్లి అంత్యక్రియలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి పూర్తయ్యే వరకు కూడా ఆ సమయం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. దీనిపై మరికొద్దిసేపట్లోనే నాంపల్లి కోర్టు తీర్పు ఇవ్వనుంది. అయితే గతంలో జరిగినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో దీంట్లో అనేక విషయాల్లో కన్ఫెషన్ రిపోర్ట్ లో రాధాకృష్ణరావు స్పష్టం చేశారు. పలువురి పేర్లు కూడా వెల్లడించారు. ఇటువంటి పరిస్థితుల్లో అతని తల్లి మృతిపై ఆ కోర్టు ఏ రకంగా స్పందిస్తుంది అనేది మరి కాసేపట్లో తెలియాల్సింది Sujatha.
Right, thank you Phaniraj.
బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో విషాదం చోటు చేసుకుంది. బాబుల్ రెడ్డి నగర్లో గోడ కూలి ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన వారిని ఆసుపత్రికి తరలించారు. బీహార్, ఒడిశాకు చెందిన పలువురు కూలీలు బాబుల్ రెడ్డి నగర్కు వలస వచ్చి ఉంటున్నారు. గోడ పక్కన నలుగురు చిన్నారులు ఆడుకుంటుండగా పాత గోడ కావడంతో వర్షానికి నాని కూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు.
ఈరోజు మైలార్దేవ్పల్లి పిఎస్ పరిధిలో ఉన్నటువంటి బాబుల్ నగర్ ఏరియాలో ఏడు కుటుంబాల బీహారీ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు నివాసం ఉంటున్న నివాస గృహాలలో ఉన్నటువంటి ఆ కాంపౌండ్ వాళ్ళు గోడ కూలడం వల్ల ఒక ఐదుగురికి గాయాలైనాయి. అందులో ఒక ఎనిమిది సంవత్సరాల మరియు మూడు సంవత్సరాల పాప ఇద్దరు చనిపోయినారు.
అజయ్
కాబట్టి మిగతా వారిని వారిని ఉస్మానియా హాస్పిటల్ చికిత్స గురించి పంపడం జరిగింది.
We-
ఈ కారణం ముఖ్యంగా రాత్రి ఏదో రాత్రి వర్షం పడ్డ కారణంగా గోడ నాని కింద కూలినట్టుగా అనిపిస్తుంది. గోడ కూలడం వల్ల ఈ రెండు మరణాలు జరిగాయి.
వీళ్ళంతా ఎక్కడ వాళ్ళు సార్? ఎంత ఇప్పుడు ఎంత?
వీళ్ళంతా బీహార్కి చెందిన వాళ్ళు. ఈడ వాళ్ళు పని చేసుకోవడానికి వచ్చారు.
రాజేంద్ర నగర్లోని బాబుల్ రెడ్డి నగర్లో గోడ కూలి ఇద్దరు చిన్నారులు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, గోడ కూలిన సమయంలో మొత్తం అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇద్దరు మృతి చెందినట్లుగా తెలుస్తోంది చిన్నారులు, మరికొంతమంది కూడా గాయాలైనట్లుగా తెలుస్తున్నాయి. ప్రస్తుతం వారి పరిస్థితి ఎలా ఉందంటారు?
ఆ సుజాత, భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో రాజేంద్ర నగర్ బాబురెడ్డి నగర్ లో ఘోరం చోటు చేసుకుంది. ఆ రాజేంద్ర నగర్ బాబురెడ్డి నగర్ కాలనీలో గోడగూలి ఇద్దరు మృతి చెందారు. దాదాపుగా మరో ముగ్గురు గాయాలు గాయాలయ్యాయి. గాయాలైన వారిని ఇమీడియట్ గా ఉస్మానియా ఆసుపత్రి తరలించిన నేపథ్యంలో సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని మృతి చెందిన వారిలో ఆ ఆరు సంవత్సరాల మొహమ్మద్, తర్వాత నా నవియా అఫ్రిద్ మూడు సంవత్సరాలు ఇద్దరు కూడా మృతి చెందిన తెలుస్తా ఉంది. తర్వాత మొత్తంగా ఇక్కడ చూస్తే ఈ ప్రాంతంలో మొత్తంగా ఏడు కుటుంబాలు బీహార్ నుంచి వచ్చిన వలస కూలీలు నివాసం ఉంటున్న ఆ ప్రాంతంగా గుర్తించడం జరిగింది. ఇక్కడ ప్రధాన మనం గమనిస్తే పాటుపడిన అంటే పురాతనమైన ఇల్లు, సరిగా కన్స్ట్రక్షన్ చేయకుండా ఉన్న ఇళ్ళ మధ్య ఈ ఘటన చోటు చేసుకుంది. ఇప్పటికి కూడా ఇంకా కొన్ని ఇల్లు కూడా ఇదే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఇళ్లలో ఉన్న వారిని ఇమీడియట్ గా అక్కడి నుంచి తరలించాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇద్దరు చిన్నారులు మృతి చెందిన ఘటన జరిగింది కాబట్టి ఇప్పటికైనా సరే ఎక్కడైతే ఇలాంటి డ్యామేజ్ అయిన ఇల్లు ఉన్నాయో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని తరలించాలి, వాళ్ళను ప్రభుత్వమే ఆదుకొని ఆ షెల్టర్ షెల్టర్ జోన్ కి మార్చాలని చెప్పి కూడా స్థానికులు కోరుతున్న పరిస్థితి. మొత్తం మీద ఆ బీహార్ చెందిన ఏడు కుటుంబాలు ఆ ప్రాంతంలో ఉంటున్నది. ఒక గోడ కూలి, రాత్రిపూట వర్షానికి గోడ తడిసి గోడ కూలి ఇద్దరు చిన్నారులు మరణించారు. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం వాళ్ళు ఉస్మానియా హాస్పిటల్లో ఉన్న సమాచారం మనకు అంతా ఉంది. మొత్తం మీద తగిన స్థలాన్ని పోలీసులు చేరుకుని, జిహెచ్ఎంసీ అధికారులు చేరుకుని అక్కడ ఉన్న మిగతా ఇళ్ల ఇళ్లలో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో డేంజర్ జోన్ లో ఉన్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళ సేఫ్టీ గురించి ఆలోచన చేయాలని చెప్పని కూడా స్థానికులు కోరుతా ఉన్నారు. సుజాత
ఇన్నారెడ్డి, అలాగే గోడ కూలిన ప్రాంతంలో ఆ టైంలో అసలు ఎంతమంది ఉన్నారంటారు?
సుజాత మొత్తంగా కుటుంబంలో మొత్తంగా అక్కడ ఆ చనిపోయింది ఇద్దరు, తర్వాత ముగ్గురు పరిస్థితి విషమంగా గోడ కింద పడి దాదాపుగా ఆ ముగ్గురు హాస్పిటల్ జాయిన్ అయ్యారు, ఇద్దరు చనిపోయిన మొత్తం ఐదుగురు ఉన్నారు. తర్వాత కుటుంబంలో మొత్తం ఏడుగురు ఉన్నారని తెలుస్తా ఉంది. సో మొత్తంగా ఆ ఎక్కడైతే గోడ కూలిందో ఆ ప్రాంతంలో అందరు కూడా వలస కూలీలుగా వచ్చిన బీహారీలు ఎక్కువగా ఉంటున్నారని చెప్పని కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా చుట్టుపక్కల ఏడు కుటుంబాలు ఉన్నాయి అక్కడ నివసిస్తున్నాయి. అక్కడ ఏడు కుటుంబాలు కూడా మిగతా ఆ ఉన్న అక్కడ నివాసం ఉంటున్న ఇళ్ల పరిస్థితి కూడా సేమ్ డేంజర్ జోన్ లో ఉంది. ఇదే రకంగా కనుక అంటే ఇప్పటికే వాతావరణ శాఖ భారీ భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే ఒక గోడ కూలి చనిపోయారు కాబట్టి ఇప్పటికైనా సరే సత్వర చర్యలు తీసుకొని మిగతా వారి రక్షణ బాధ్యత ప్రభుత్వం చూసుకోవాలని చెప్పని కూడా స్థానికులు కోరుతా ఉన్నారు. Sujatha.
Right, thank you Innareddy.